అందరికీ నమస్కారం. వెనకట తినటానికి తిండి లేకపోయేది, గడక పోసుకొని తినేది. కానీ తిన్న కొంచెమైనా కల్తీ లేని తిండి కాబట్టి 100, 110 సంవత్సరాలు బతికేది. అదే ఇప్పుడు అందరికి జీతాలు అయితే మంచిగానే వస్తున్నాయి, కానీ తినే తిండిలో కల్తీ జరుగుతుంది. కొన్ని రోజులు తోటలనే ఉంచితే పండే పుచ్చకాయలను మొదలే తెంపుకొత్తాన్లు. మొదలే తెంపుకొచ్చి మనకు పండినట్టు అవుపడాలని కెమికల్ లాంటిది ఎక్కిస్తాన్లు. అవి తింటే క్యాన్సర్ లాంటి రోగాలు వస్తాయి. అవి ఎట్లా గుర్తుపట్టానో చెప్తా ఇనుల్లి. ఇక్కడ కలర్ కలిపిన పుచ్చకాయ ఉన్నది, ఇక్కడ కలర్ కలపని పుచ్చకాయ ఉన్నది. ఈ కలర్ కలిపిన పుచ్చకాయ ముక్కను నీళ్ళల్లో వేసినాం. ఇగో నీళ్ళు ఎర్రగా అయినాయి, ఇగో చూడొచ్చు. ఇగో ఇక్కడ కలర్ కలపని పుచ్చకాయ ఉన్నది, ఇగో ఇందులో వేసినాం, నీళ్ళు తెల్లగా ఉన్నాయి. కాబట్టి మీరు ఈ విధంగా సుత టెస్ట్ చేసుకోవచ్చు. టిష్యూ పేపర్లతో సుత.